హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. ఈరోజైతే మీ అందరితో పాటు నా morning routine అయితే షేర్ చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది ఉదయం వ్లాగ్ ఇలా నార్మల్గా షేర్ చేయడం. ఈ మధ్య అంతా కూడా ఫెస్టివల్స్ అని అలా ఇలా కొన్ని రోజులు నేను పెట్టడం అయితే కుదరలేదు. సో ఇప్పుడైతే ఉదయాన్నే అండి, బయట అయితే ముగ్గు పెట్టడానికి అయితే లేదు, ఎందుకంటే మాకు ఫుల్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇంక ఇంట్లో అయితే cleaning అయితే అయిపోయింది. వారంలో ఒకసారి అయితే డీప్ క్లీన్ చేసుకుంటూ ఉంటామండి కిచెన్ కౌంటర్ అయితే. సో అదేవిధంగా ఈరోజు అయితే మొత్తం కడిగేసింది అనమాట. ఇంక నేనైతే మొత్తం ఒక్కసారి అక్కడక్కడ వాటర్ అది స్టాప్ అయిపోయి ఉంటే వాటన్నింటినీ కూడా నీట్గా తుడిచేస్తున్నాను. నా గ్యాస్ స్టవ్ కొంచెం పాడైంది, ఎప్పటి నుంచో మీతో చెప్తున్నాను కానీ కుదరట్లేదు. నేను తీసుకోవాలనుకునేది కొంచెం పెద్దగా తీసుకోవాలి అనుకుంటున్నానండి ఒకేసారి. అంటే 4 బర్నర్ది మనకి ఆటో ఉంటుంది కదా, అదేమంటారు దాన్ని కరెక్ట్గా నాకు తెలియదు. అలా పెద్దగా తీసుకోవాలని, చిన్నది ఎందుకులే అని చెప్పేసి అన్నీ కొంచెం మంచిగా తీసుకుంటున్నాం. తీసుకునేటప్పటికి మళ్ళీ మళ్ళీ కొనేది కాదు, మన కిచెన్ కూడా కొంచెం మోడలర్ కిచెన్ లాగా ఉంటుంది కాబట్టి సో అలా మంచిది తీసుకోవాలని. గ్యాస్ అయితే ప్రాబ్లం లేదు, కాకపోతే కొంచెం లెగ్స్ అవి పాడయ్యాయి అనమాట. వాటిని రిపేర్ కూడా చేయలేదు, ఇంక అందుకని అలాగే మేనేజ్ చేస్తున్నా. కొనలేక కాదు, కొంచెం బెటర్గా తీసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. అండ్ ఇది కూడా కొంచెం బాగానే ఉంది కాబట్టి అలా కొంచెం డిలే అయిపోతూ ఉందనమాట. నెక్స్ట్ అయితే ఇంకా కడిగాం కదండి, ఈ గ్యాస్ హోల్లో నుంచి కొంచెం వాటర్ అయితే కింద పడిందనమాట. ఒక్కసారి దాన్ని కూడా తుడిచేసి నీట్గా పెడుతున్నాను. అలాగే వదిలేసామంటే వాటర్ వల్ల మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది అని చెప్పి. నెక్స్ట్ అయితే ఇంకా గ్యాస్ అంతా తుడిచేసానండి. కొంచెం ఫ్యాన్ వేసేసాను అనమాట. మాకు కిచెన్లో కూడా ఫ్యాన్ ఉండటం వల్ల కొంచెం ఈజీ అవుతుంది ఎప్పుడైనా సమ్మర్లో అలాంటి టైంలో. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. అండ్ ఇక్కడ నుంచి నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ ఎవరికైతే నచ్చుతాయో తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఎప్పటిలాగానే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఆ పని చేసేసిన తర్వాత విండోస్ అవి ఓపెన్ చేసి పెడుతున్నానండి. ఇప్పుడైతే ఉదయాన్నే కొంచెం మనకి ఎండ అయితే వస్తుందనమాట. కాకపోతే ఎప్పటికప్పుడు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. గత వారం రోజుల నుంచి ఇదే ఇబ్బంది అనమాట. దీపావళి ముందు కానీ దీపావళి తర్వాత కానీ అట్ ప్రజెంట్ కూడా రేపటి నుంచి మళ్ళీ హెవీ రెయిన్స్ అయితే ఉన్నాయి అని చెప్పేసి పిల్లలకి హాలిడేస్ అవి కూడా ఇచ్చేస్తున్నారు. సో అలా ఉందన్నమాట మా పరిస్థితి. ఆ ఎండొచ్చిన కొద్దిసేపు పరిగెత్తుకుంటా మిద్దె మీదకి వెళ్ళడం, బట్టలు ఆరబెట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంది. ఇంకా విండోస్ అవి ఓపెన్ చేసి పెట్టాను అనమాట. కొత్తగా ఇంటినంతా కూడా కొంచెం డెకరేట్ చేశాను కదండి. సో మొక్కలకి వాటర్ పోయడం అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి కొంచెం వాటర్ ఇచ్చామంటే చాలు మనీ ప్లాంట్కి. వీక్లీ వన్స్ కొంచెం వెంటిలేషన్ కోసం బయట పెట్టాము అంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇంట్లో ఉంచేసాము అంటే పాడైపోతాయి. ఇండోర్ ప్లాంట్స్ అయినా కానీ అట్లీస్ట్ వారంలో 1-2 సార్లు అయినా పెడితే అవి కూడా బాగుంటాయి అనమాట హెల్తీగా. ఇంకొక 2 మొక్కలు అయితే వేసి పెట్టానండి. ఈ మొక్కలు కొంచెం బాగా పాతుకునే వరకు బయటే పెట్టానమాట. వన్స్ అవి అయితే ఎప్పుడైతే సెట్ అయిపోయాయో అప్పుడు లోపల తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలనేది కూడా ప్లాన్ లేదు. మొన్న నాన్న వచ్చినప్పుడు మట్టి పోపించి అన్నింటినీ కూడా వేపించానమాట. ఇంత ఓపిక మనకి రాదు.
అందులోనూ అంత టైం ఉండట్లేదు కాబట్టి ఈ మధ్య ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతున్నా ఇంటి గురించి. ఆ రోజు ఇంకా నాన్న రావడము, అదే రోజు నేను మీషోలో పాట్స్ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట, వచ్చేసాయి. ఇప్పుడు కాదులేండి, ఇదంతా జరిగి ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోయింది. 10 డేస్ ముందే నేను ఇవన్నీ నాటించి పెట్టాను అనమాట. పిల్లల్ని అమ్మ వాళ్ళు ఊర్లో వదిలిపెట్టిన టైంలో, ఊర్లో నుంచి ఇంటికి తీసుకొచ్చిన టైంలో అనమాట. అప్పటి నుంచి నేను లోపల పెట్టడానికి అయితే కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడైతే మొత్తం నీట్గా సర్దేసి ఇంకా కింద ట్రేస్కి అంటే ఆ పాట్స్కి ప్లేట్స్ రాలేదు. నార్మల్గా మనము ఇంట్లో బిర్యానీస్ అలాంటివి తిన్నప్పుడు ప్లేట్స్ వస్తాయి కదండి, సో వాటిని అయితే నీట్గా వాష్ చేసేసి అవైతే పెట్టాను. పెద్దగా వాటర్ ఏమి ఇవ్వం కాబట్టి అవి సరిపోతాయి. సో ఇప్పుడు ఇంట్లో కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయి, కొంచెం cleaning కూడా అయింది కాబట్టి మనసు అయితే ప్రశాంతంగా ఉంది. అండ్ నాకు ఇష్టమైన మొక్కల్ని కూడా పెట్టుకున్నాను కాబట్టి ఇంకా అందంగా ఉందన్నమాట. నా అవతారాన్ని మాత్రం కొంచెం వదిలేసేయండి, ఎందుకంటే ఈ పనంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మిగిలిన పనులు చేసుకోవాలి, పూజ ఇవన్నీ. అందుకని ఇంకా హాల్లో కూడా ఏవంటే అవి లేకుండా నీట్గా ఇలా ఉంచేసామండి. ఎంతైనా ఇంట్లో వెంటిలేషన్ వచ్చిందనుకోండి ఆ కళ వేరు. 3-4 డేస్ నుంచి వర్షాల వల్ల మొత్తం చీకటిగా అయిపోయింది. అండ్ 2 సైడ్స్ కూడా మనకి హౌసెస్ పడిపోయాయి కాబట్టి వెంటిలేషన్ కొంచెం తక్కువ. ఈరోజు ఎండ బీభత్సంగా వస్తుంది ఉదయాన్నే, దానివల్ల ఏంటంటే కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట లైటింగ్. అండ్ కర్టైన్స్ వల్ల కూడా కొంచెం లైట్ కలర్స్ తీసుకున్నాను, దానివల్ల ఏమో తెలియదు కానీ ఇల్లు అయితే చాలా అందంగా ఉంది ఇంతకు ముందు కంటే. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకొక స్నేక్ ప్లాంట్ ఉండే అండి, దాన్ని కూడా తీసుకొచ్చి ఇటువైపు పెట్టాను. ఇంకా ఆల్మోస్ట్ అన్ని మొక్కలు సర్దేశానండి. ఇంకా కొంచెం ఇవి గ్రో అయితే బాగుంటుంది. నాకు కొంచెం పెద్దగా పెంచాలని ఇష్టం అనమాట ఇంట్లో మొక్కలు. ఇక్కడ మీకు నా సిల్వర్ ప్లే బటన్స్ అవి పెట్టున్నాను కదా, అవి కూడా నా ప్లానింగ్ ఏంటి అంటే మొక్కలు పెట్టి మనీ ప్లాంట్స్ అనేవి హ్యాంగ్ చేయాలి అనే ప్లాన్తో నేను హౌస్ చేసుకునేటప్పుడు అయితే పెట్టుకున్నాను. కాకపోతే నాకు కుదరక ఇంకా మెయింటెనెన్స్ కూడా మొక్కలు పెంచడం అంత ఈజీ కాదు, అందులోనూ ఇంట్లో, అందుకని కొంచెం తగ్గించేసాను అనమాట. అక్కడొకటి అక్కడొకటి పెడదామని తెచ్చుకున్నాను కానీ అవి కూడా కుదరలేదు. ఫైనల్గా ఇన్ని రోజులకి కొన్ని అయితే చిన్న చిన్న మార్పులు అయితే చేశానండి. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, కాకపోతే బాధ్యతలు అడ్డుకుంటున్నాయి అనమాట. చాలామంది నన్ను చూసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారండి, అనిత చాలా లక్కీ, మంచి హస్బెండ్, హౌస్ కొనింది, అనుకున్నవన్నీ చేస్తుంది అని చెప్పేసి. నాలో చాలామందికి నచ్చేది కూడా అదే, కాకపోతే మీ అందరికీ నచ్చే గుణమే నాకు కొన్ని కొన్నిసార్లు నచ్చదనమాట. సో చాలామంది అనుకుంటారు స్మూత్గా వెళ్ళిపోతుంది అని చెప్పేసి, బట్ ఎవరు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయండి. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, బిఫోర్ హౌస్ ఆఫ్టర్ హౌస్ నేను హ్యాపీగా ఉన్నానంటే బిఫోర్ హౌస్ నాకు అసలు నిజంగా చెప్పాలి అంటే కష్టం అనేదే తెలీదు. ఏదైనా చిన్న చిన్న మాటలు వచ్చినా కానీ అవన్నీ నేను కేర్ చేసేదాన్ని కాదు. వన్స్ ఎప్పుడైతే మనం హౌస్ అది తీసుకున్నామో అప్పటి నుంచి నాకు ప్రాబ్లమ్స్ కానీ ఎందుకో నాకు తెలీదు, మన జాతకం బాగాలేదనుకుంటా. కాకపోతే అన్నింటినీ తట్టుకొని నిలబడాలి ఖచ్చితంగా కూడాని మనం అనుకున్న గోల్కి రీచ్ అవ్వడానికి. సో ఎవరు ఎలా ఉన్నా, ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మన మనసు మంచిది అనుకున్నప్పుడు ఆ భగవంతుడే మనకు తోడుంటాడు, అదొక్కటే నేను నమ్ముతాను.
ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను అబ్బా, నేనైతే మిడిల్ క్లాస్ అన్న వాళ్ళు ఎప్పటికీ మిడిల్ క్లాస్ లాగా ఉండిపోతేనే మనకి బాగుంటుంది. లేదు మనం ఏదో సాధించాలి, ఏదో చేసేయాలి అని కష్టపడి మనం పైకి వచ్చినా కానీ దాని వెనక ఎన్నో మాటలు, ఎన్నో నిందలు ఇవన్నీ పడాలి. సో అవి చాలా కష్టం అనిపిస్తుంది అనమాట వన్స్ సక్సెస్ అయిన తర్వాత. సో ఎందుకు ఇలాగా, నేను ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు, సో అలా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. But all is well. ఇంకైతే ఇంట్లో మొత్తం సర్దేసిన తర్వాత నేనైతే కాఫీ అయితే తాగుతున్నానండి. ఇవన్నీ కంప్లీట్ చేసేలోపు పాలు కూడా వేడెక్కిపోయాయి. ఇంకా పాలైతే పోసుకుంటున్నా. ఇంతకుముందు అంటే ఏదైనా కానీ మాట్లాడేసేదాన్ని, మీతో షేర్ చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు కొన్ని కొన్ని నన్ను అడ్డుకుంటున్నాయి. ఇంతకుముందు అనిత వేరు, ఇప్పుడు అనిత వేరు. ఏదో దాచిపెడుతున్నానని కాదు, కొన్ని కొన్ని మనం చెప్పకూడనివి చెప్పకూడదు అంతే. కాకపోతే మనసులో అయితే నిజంగా చాలా చాలా బాధపడుతూ ఉంటాను ఎట్ ప్రజెంట్ అయితే. కానీ ఎప్పుడూ నవ్వుతూనే కనిపించాలి, కనిపిస్తాను కూడా, స్ట్రాంగ్గా ఉంటాను, ఏది కూడా అంత ఈజీగా గివప్ ఇవ్వను, సక్సెస్ అయ్యి చూపిస్తాను అన్నట్లుగా అదే పట్టుదలతో అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉంటాను. నన్ను ఎవరైనా తిట్టినా బాధ పెట్టినా ఆ క్షణంలో నేను చాలా బాధపడతానండి. దాని తర్వాత వాళ్ళు అన్నందుకైనా నేను చేసి చూపించాలి అనేంత పట్టుదల ఉంటుందన్నమాట. సో అలాంటి మెంటాలిటీ నాది. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఇప్పటికిప్పుడే అనిపించిందండి నేను ఏం చేయకూడదు, ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటివి జరిగినప్పుడు విన్నప్పుడు బాధ అనిపించి ఆ క్షణంలో నేను గివప్ ఇచ్చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది, వదిలేయాలి అన్నీ తీసేసి నాకేం అవసరం అనేలాగా అనిపిస్తుంది అనమాట. వన్స్ ఒక 15 నిమిషాలు మంచిగా ఏడ్చిన తర్వాత సో అప్పుడు అనిపిస్తుంది నేను ఎందుకు ఏడవాలి, నేనేం తప్పు చేశాను, ఏదో ఒక రోజు కాలమే ప్రతిదానికి సమాధానం చెప్తుంది, నా పని నేను చేసుకుంటూ వెళ్ళాలి అనే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. ఆ ధైర్యాన్ని నాకు దేవుడే ఇస్తాడని నేను అనుకుంటున్నాను. సో మీరేమంటారు, మీలో ఎంతమందికి ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నానండి. ఈరోజైతే దోసకాయ పచ్చడి చేశానన్నమాట. ఇంకా దోశలో కూడా సరిపోతుంది, ఇంకా పొడి కూడా ఉంది, పప్పుల పొడి. సో ఏదో ఒకటి వేసుకొని తినేసేయచ్చులే. ఇంకా దోసకాయ పచ్చడి చేశానంటే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా బాగుంటుంది. లౌక్యకి చాలా ఇష్టం దోసకాయ పచ్చడి అంటే. అండ్ ఇంకొన్ని దోసకాయలు అయితే ఉంచాను, దోసకాయ పప్పులాగా ఏమైనా చేద్దాము అని చెప్పేసి. అలాగే కాకరకాయలు కూడా మన చెట్టు కాసిందండి, వాటిని కూడా మంచిగా కట్ చేసేసి నేను కొంచెం పులుసు అవి వేసి పెట్టాను అనమాట, పసుపు ఉప్పు అవి. కొంచెం చేదు అనేది ఇరిగిపోతుంది అని చెప్పేసి వీటిని అయితే ఇంకా కొంతసేపు ఆగి టిఫిన్ తినేసి లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దోశలోకి కొంచెం పచ్చడి వేసుకున్నా బాగుంటుంది అని చెప్పేసి పచ్చడి అయితే ముందే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా పిల్లలు అయితే లేచేసి బ్రష్ అయితే చేసేసుకున్నారండి. పిల్లలకైతే ఇంకా దోశలు వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఒకవైపు అయితే సురేష్ గారు మళ్ళీ టీ అడిగారు, ఇంకా తన కోసం అయితే టీ ప్రిపేర్ చేస్తున్నాను. సో దోశలు వేసేసి తనకి టీ పెట్టిచ్చేస్తే అందరితో morning routine అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఇంకా అన్నీ చేంజ్ చేసామండి. డోర్ మ్యాట్ ఒక్కటే వేయలేదు. డోర్ మ్యాట్ వేసే టైంకి ఆ రోజు హౌస్ అయితే క్లీన్ చేయలేదన్నమాట. అంటే క్లీన్ చేయడం అంటే తడిగుడ్డ పెట్టలేదు. సో దానికోసం అని చెప్పేసి ఆ రోజైతే డోర్ మ్యాట్ వేయలేదు. ఇంక ఈ రోజైతే నీట్గా మొత్తం కూడా మోపు పెట్టేసామన్నమాట. ఇంకా లౌక్య అయితే నేను వేస్తానమ్మా, ఎందుకు డోర్ మ్యాట్ వేయలేదు అని చెప్పి తీసుకొస్తుంది. సో ఇంకా అదైతే వేస్తాను. ఒక 2 తీసుకున్నానండి మెయిన్ డోర్ దగ్గరికి. ఇంతకు ముందు అయితే రెగ్యులర్గా వాడేవే వాడేసేదాన్ని. అంటే సపరేట్గా ఒక 2 అయితే నేను మెయిన్ డోర్ దగ్గరికి పెట్టుకుంటాను. వాష్రూమ్స్కి సపరేట్ ఉంటాయి. కిచెన్లో కొంచెం పెద్దగా ఉండేవైతే పెట్టుకుంటాను అనమాట, తడి అలా ఉంటుంది కాబట్టి. సో మెయిన్ డోర్ దగ్గర అయితే నార్మల్గా సపరేట్వి 2 పెట్టుకొని ఉన్నాను. కొంచెం నార్మల్వే అనమాట. ఇంకా కొంచెం బాగుంటాయి అంటే అన్నీ చేంజ్ చేసాం కదా, డోర్ మ్యాట్ కూడా కొంచెం మంచిది తీసుకుందాము అని చెప్పి తీసుకున్నాను. తీసుకోవడానికి ఏం కాదు కానీ బ్యాక్ సైడ్ ప్లాస్టిక్ వస్తుందండి. అది తడి ఉన్నా కానీ సమ్మర్ టైంలో కొంచెం కరిగి అంటుకుపోద్ది అనమాట ఫ్లోర్కి. సో అందుకని నేను ఒకటి రెండు ట్రై చేసి తీసుకోవడం మానేశాను. మళ్ళీ నిన్న తీసుకున్నాను అనమాట కర్టెన్స్తో పాటు, ఎందుకో నచ్చింది అందుకని చెప్పి తీసేసుకున్నాను. సో పిల్లలకి టిఫిన్స్ పెట్టేసి వెంటనే నేను కూడా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయానండి. మంచిగా స్నానం చేసేసాను అనమాట. ఇంకైతే పువ్వులు కోసేసి పూజ అయితే చేసుకోవాలి. వీలైతే నేనైనా చేస్తాను, లేదంటే సురేష్ గారైనా చేస్తారు. నాకు ఏదన్నా ఎక్స్ట్రా వర్క్ అది పడితే, అంటే మిషన్స్ దగ్గర ఏదైనా వర్క్ ఉన్నా అలా జరిగిందంటే ఎవరో ఒకరం షేర్ చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా నేను కార్తీక మాసం పూజలు అయితే ఏం చేయను, కానీ సాయంత్రం టైంలో దీపాలు పెట్టడం అలాంటివి అయితే చేస్తూ ఉంటాను. మండే టైంలో అయితే టెంపుల్కి వెళ్తాను దీపాలు పెట్టడానికి, అన్నీ కుదిరితే. మాకు వర్షాలు కదండి, సో దానివల్ల ఎలా అవుతుందో అర్థం కావట్లేదు. ఈరోజు మాత్రం కొంచెం ఎండ వచ్చింది. సో దానివల్ల అయితే మంచిగా ముగ్గు పెట్టాను అనమాట. అది ఉంటుందో ఉండదో అన్న డౌట్తోనే పెట్టాను, అయినా కానీ పర్లేదు ఉండింది ఎండబడే వరకు. 9 అయిపోతుంది. వాతావరణం చూస్తే ఏమో కొంచెం మబ్బులు మబ్బులుగా ఉందన్నమాట. ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాని పరిస్థితి. ఒక 10 నిమిషాలు ఎండొస్తే 10 నిమిషాలకే బీభత్సమైన వర్షము. ఇంకా డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా ఎండబెట్టాను అనమాట. పైకి వెళ్ళి ఊరికే కిందకి దిగలేక కిందనే ఆ మెట్ల మీద అయితే ఆరబెట్టాను. సో ఇప్పుడైతే నేను వెళ్ళి పువ్వులైతే కోసేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను.
పువ్వులు చూసారు కదండి ఎన్ని ఉన్నాయో, చెట్టు నిండా పూస్తూనే ఉంటాయి. వర్షాల వల్ల ఏమన్నా ఆగిపోతాయేమో అనుకున్నాను. ఎందుకంటే వర్షం పడినప్పుడు చెట్టు బాగా కదిలిపోవడం అలా జరగటం వల్ల ఏంటంటే పువ్వులు పూయవంట. అలా ఏమన్నా ఆగిపోతాయేమో అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే బాగానే పూస్తున్నాయి వర్షమైనా. ఈ చెట్టు కొంచెం తగ్గిందనమాట. సో ఇంకా వర్షం అయితే ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయిపోయాయండి. నేనైతే మిద్ది మీద బట్టలు కూడా వేసున్నాను, ఎండ వస్తుంది కదా అని ఇంకా తీరిగ్గా పువ్వులు కోసుకుంటున్నా. అంటే కొంచెం మబ్బు లేచినట్లుగా అనిపించలేదు కదా, సరేలే ఎండ వస్తుంది ఎండ వస్తుంది అని నేనైతే పువ్వులు ఫాస్ట్ ఫాస్ట్గా కోసేసి ఇంకా సురేష్ గారికి అయితే ఇచ్చేసాను. తనైతే ఇంకా పూజ చేసేస్తానులే, నువ్వు ఆ బట్టలు తీసుకురా అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా పువ్వులు అయితే కోసేస్తున్నాను హడావిడిగా. అసలు ఎలా ఉందంటే ఇల్లు మొత్తం బట్టలంటే బట్టలు. హాల్ మాత్రమే కొంచెం నీట్గా అన్నీ పెట్టాను, కానీ ఒక బెడ్రూమ్లో సోఫా ఉండింది కదా, ఆ సోఫా మీద ఆరబెట్టడము అట్లా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా పువ్వులు కోసేసి ఆయనకైతే ఇచ్చేసాను. ఇంక అప్పటి నుంచి వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయిందండి, గ్యాప్ లేకుండా. సో ఫైనల్గా మా ఇంట్లో పూజ చూసారు కదా, ఎంత నిండుగా ఎంత అందంగా ఉందో. పూజ అయితే చేసేసుకున్నాము. మీలో చాలామందికి ఇలా ఇష్టం ఉంటుంది కదా మందారాలతో పూజ చేసుకోవాలి అని చెప్పేసి. నాకు కూడా ఎందుకో రీసెంట్ టైమ్స్లో దేవుడి మీద కొంచెం ఎక్కువ టైం దేవుడి దగ్గరే స్పెండ్ చేయాలి అనిపించేలాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేను కూడా వచ్చేసి ఇంకా బట్టలు కింద వేసేసి హారతి అయితే తీసుకొని దేవుడి దగ్గర కూర్చొని దండం పెట్టుకున్నాను. నేనే పూజ చేసుకోవాలి అలా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం కొన్ని కొన్నిసార్లు కుదరదు అనమాట. సాయంత్రం టైంలో మాత్రం కార్తీక మాసం కాబట్టి నేనే చేసుకుంటూ ఉన్నాను. నేను ఒక దగ్గర పెడతానండి, సురేష్ గారు ఒక దగ్గర పెడతారనమాట. అలా జరుగుతూ ఉంటుంది. మిడిల్లో పెట్టు అని చెప్పి నేను అంటాను, ఆయనేమో అటు ఇటు తిప్పుతూ ఉంటారు. సో ఇంకా ఫైనల్గా మా పూజ అయితే ఇలా జరిగింది. ఇంకా దేవుడి రూమ్లో ఏంటంటే అండి 2 ధూప్ స్టిక్స్ వెలిగించారు. అలాగే కడ్డీలు కూడా ఎక్కువ పెట్టేశారనమాట సురేష్ గారు. ఎందుకు అన్నీ పెట్టావు అంటే కార్తీక మాసం కదా అని చెప్పేసి అన్నారు. అవన్నీ పెట్టి డోర్ క్లోజ్ చేసేసారనమాట. అప్పుడు ఏమవుతుందంటే దేవుడి రూమ్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. అంటే మొత్తం పొగ ఉండిపోయి నల్లగా పైనంతా కూడా క్లీన్ చేసేటప్పటికి 15 రోజులకి 20 రోజులకి ఒకసారి చేస్తున్నా కానీ చాలా మసి ఉండిపోతుంది అనమాట పూజ రూమ్ అంతా కూడా. అదేమంటే ఆ విండో అవతలకు ఉంటుందండి మంది పార్కింగ్ ఏరియాలోకి, అది ఓపెన్ చేసి పెట్టేస్తారనమాట. అలా పెట్టినప్పుడు ఇంట్లోకి అసలు కొంచెం కూడా ధూపం పొగ రాదు. అలాంటప్పుడు ఎందుకు వెలిగించడం అని చెప్పి నేనైతే అటువైపు ఉండే డోర్ అయితే క్లోజ్ చేశానండి, కొంచెమే కదా అని చెప్పి. బట్ ఈరోజు ఎక్కువ వెలిగించడం వల్ల నేనైతే ఒక ధూప్ స్టిక్ తీసుకొచ్చి బయట హాల్ ఇదంతా కూడా తిప్పేసి హాల్లో పెట్టాను అనమాట. మిషన్ రూమ్లో కొంతసేపు, ఆ బెడ్రూమ్లో కొంతసేపు అలా పెట్టాను, కొంచెం మంచి స్మెల్ వస్తుందని. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే